లేపండ్రా, పట్టుకుని లేపండ్రా.
పొట్ట కదులుతుంది కదా నవ్వుతుంటే.
హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేము కూడా బాగున్నాం. ఆఫ్టర్ దొంగతనాలు, ఆఫ్టర్ టెన్షన్ల తర్వాత అయితే నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, బైక్ కోసం అయితే బుక్ చేశాను స్టిక్కర్లు అని చెప్పేసి. అదైతే మనకి ఇప్పుడే ఫ్లిప్కార్ట్ నుంచి అయితే వచ్చిందనమాట. ఇంకొకటి అమెజాన్లో మోటో మ్యాక్స్ అని చెప్పేసి బైక్కి రబ్బింగ్ చేసేదనమాట, పాలిష్ వచ్చేదానికి. అది ఒక 140 రూపాయలు ఉంది. అదైతే ఆర్డర్ పెట్టా. ఇవి వచ్చేసినాయి కాబట్టి మనం ఒకసారి బైక్ని వాటర్ వాష్ చేసి తర్వాత ఆ రబ్బింగ్ పేస్ట్తో మొత్తం క్లాత్ పెట్టి తుడిచేస్తే షైన్ వస్తుంది అనమాట. మొత్తం బండి మొత్తం షైన్ వచ్చేసింది. షైన్ వచ్చేసిన తర్వాత మనం అయితే ఆ స్టిక్కర్లు పీకేసేసి అప్పుడు స్టిక్కరింగ్ పాయింట్ కాడికి వెళ్ళి స్టిక్కర్లు వేపిస్తే బండి కొత్తగా అంటే కొత్తగా ఉండిద్ది. ఇవన్నీ చేయకపోతే బండి నడవదా అంటే 100% నడిచిద్ది, నో ప్రాబ్లం, చక్కగా నడిచిద్ది. కాకపోతే ఏంటంటే మనం కొత్త బండి కొనలేకపోయినా మనకున్నదాన్నే కొంచెం కొత్తగా చేసుకునే దానికి తక్కువ అమౌంట్లో అయిపోయేది అనమాట. ఇది వచ్చేసి ఒక 400 చిల్లర అయితే పడింది. అదైతే ఒక 140 రూపాయలు పెట్టాను. ఒక్క నిమిషం, చెమటలు గారిపోతున్నాయండి. అదే సంగతి. ఇప్పుడే వచ్చింది. వీళ్ళు వచ్చి ఫోన్ చేస్తే నా ఫోన్ కలవట్లేదంట. ఎందుకంటే ఈ ఎలక్షన్కి వాళ్ళు వీళ్ళు ఫోన్ చేసి మీరు ఓటు ఎవరికి వేస్తారు, దీనికేంటి దీనికేంటి అని చెప్తుంటే మొత్తాన్ని బ్లాక్ చేసి పడేస్తే మొత్తం స్పామ్ అని చెప్పేసి నొక్కి పడేసా. ఇంక వీళ్ళు ఫోన్ చేసింది కూడా మనకు రాలే, మిస్డ్ కాల్ వచ్చింది పడింది. అయితే మనకు తమ్ముడు ఒక అబ్బాయి వచ్చి అన్న అన్న కొరియర్ వచ్చింది, మీకు ఫోన్ కలవట్లేదంట అని చెప్పంటే వీళ్ళు తీసుకున్నాను అనమాట. దీన్ని అయితే అన్బాక్స్ చేసి సేమ్ యాజ్ టీజ్గా మన బైక్ దగ్గర కూడా వెళ్ళి చూపిస్తా, అయ్యా ఇదా అది కరెక్ట్గా యాజ్ టీజ్గా ఉందా లేదా అని చెప్పేసి. దీన్ని అయితే ఇప్పుడు మనం అన్బాక్స్ చేద్దాం. ఆ కెమెరాతో చూపిస్తా. అన్బాక్సింగ్ కూడా మనకి ఫ్రిడ్జే పనికొస్తుందండి. ఈరోజు చూసారు కదా, బ్రాండ్ అయితే ఫ్లిప్కార్ట్. మనం ఇటు నుంచి కట్ చేద్దాం. కొత్తగా అయిపోవాలి మన బండి. ఎస్, ఓపెన్ అయిపోయింది. నువ్వు పక్కెళ్ళు. ఇటు కూడా ఉన్నాయా? మళ్ళీ రా, పక్కెళ్ళిందని. అయితే ఒరిజినల్ వస్తే రాదో నాకు తెలియదండి. ఒరిజినల్ అని చెప్పి అన్నారని బుక్ చేశా. హో, TVS sport.
యాజ్ it is ఉందండి. ఇంకొన్నాయండి ఇందులో మిగతా ముక్కలు. ఈ ముక్కలను తర్వాత చూద్దాం. చూసారు కదా టీవీఎస్ స్పోర్ట్. అక్కడికి వెళ్ళి కూడా చూద్దాం, బండికి పెట్టేసేసి పర్ఫెక్ట్గా ఉందో లేదో. ఇవన్నీ అవసరం లేదు. ఇది కూడా తీసుకెళ్దాం. ఎండాకాలం కదండి, ఎక్కడ వాళ్ళు అక్కడ మంచాలు వేసుకుని పడుకున్నారు మా వాళ్ళు. ఇది విషయం. ఇది స్పోర్ట్ది. మన దగ్గర కూడా ఒక స్పోర్ట్ ఉండే. ఇదిగోండి ఇట్లా వచ్చింది అనమాట మనకి టీఎస్ స్పోర్ట్. కొంచెం మార్పులు చేర్పులు అనేది సహజం ఉంటాయి, కానీ ఎగ్జాక్ట్గా మనకి ఎట్లా వచ్చిందండి. ఇది అటు పక్కదండి, ఇది అటు పక్కది. యాక్చువల్ ఇటు పక్క పెట్టాం. ఇది వచ్చేసరికి టీవీఎస్. ఇది ఎక్కడ ఉంది చూసారా పైన, అది ఇది. ఓకే, మీకైతే ఒక రోజు చూపిస్తా. ఇది ఏపిచ్చే రోజు. పాత వాటికంటే ఇవే ఎర్ర ఎర్రగా మెరుస్తున్నాయి. ఆ షైనింగ్ పేస్ట్ తీసుకొస్తే మీకు చెప్పాను కదండి, ఇదంతా షైన్ లేదు చూసారా, మెరవట్లేదు. మనం ఆ పేస్ట్ పెట్టేసి శుభ్రంగా చేస్తే మెరుస్తుంది. హాయ్ అండి, డే 2లోకి అయితే స్వాగతం. నిన్నైతే స్టిక్కర్లు వచ్చినాయి కదా, ఆ స్టిక్కర్లు అయిపోయిన తర్వాత నేనేం వీడియో అయితే చేయలే. అయితే ఈరోజు మనం లాస్ట్ వీడియోలో చూసారు కదా, ఆ అమౌంట్ తీసుకునే దానికి ఫస్ట్ కొంత అమౌంట్ వేసారు. ఓయ్ అవన్నీ క్లియర్ చేయాలని చెప్పేసి, అరే ఆగిట్లా. అయితే వాళ్ళైతే కాల్ చేశారనమాట, సాయంత్రం 4 గంటలకు రమ్మని, ఒక లోన్ అయితే కట్టించుకునేదానికి, క్లియర్ చేసేదానికి. అందుకనే ఇదిగో కొంత అమౌంట్ అయితే తీసుకుని బయలుదేరా. ఈ యొక్క 50,000 పైనే ఉన్నాయన్నమాట. ఈ 50,000 కట్టి వాళ్ళ దగ్గర రిసిప్ట్ అనేది తీసుకుంటే మనం నెక్స్ట్ మనకు ఆ డబ్బులు వచ్చేదానికి ఈ రిసిప్ట్ ఒకటి తోడ్పడిద్ది. రేపు ఒకటి క్లోజ్ చేస్తా అన్నారు, ఇంకొకటి ఉండిద్ది ఫ్రిడ్జ్ది అనమాట, అది కూడా క్లోజ్ అయిపోయిద్ది. అందుకని చెప్పి టైం అయితే మనకి 20 నిమిషాలు తక్కువ 2 అయితే అయింది. 4 గంటల దాకా కదా వాళ్ళు రమ్మంది. అయితే మీకు నిన్న వీడియోలో చెప్పాను కదా, అదే లాస్ట్ ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పాను కదా, అమెజాన్లో ఒకటి బుక్ చేశానని, మోటో మ్యాక్స్ అనే కంపెనీది పాలిష్ది. అయితే నేను బాపట్లలో కాల్ చేసి కనుక్కున్నా, అక్కడ కూడా ఉన్నాయంట. మళ్ళీ ఇది వచ్చే వరకు చాలా లేట్ అయిపోయింది, ఆల్రెడీ స్టిక్కర్లు వచ్చి ఉన్నాయి కదా అని చెప్పేసి దాన్ని క్యాన్సిల్ చేశా. ఇప్పుడైతే కొంత టైం ముందే వెళ్తున్నాను అనమాట, ఇంచుమించు 2.5 గంటల ముందే వెళ్తున్నా.
వెళ్ళిపోయి అక్కడైతే అది తీసుకుని ఎక్కడన్నా ప్రశాంతంగా ఉన్న చోట అయితే పెట్టి నేనే దాన్ని పాలిష్ చేస్తాను అనమాట. క్లాత్ ఒకటి తీసుకుని ఈలోపు సాయంత్రం 4 ఇంచుమించుగా అయిద్ది అనమాట. అయితే అప్పుడు మనం వెళ్ళి ఇదిగో ఈ అమౌంట్ కట్టేసేసి మనం వాళ్ళ దగ్గర అయితే రిసిప్ట్లు తీసుకొద్దాం. ఆ పని మీద అయితే బయలుదేరుతున్నా. ఇప్పుడు ఎండ చూస్తే భయంకరంగా ఉంది, గాలి కూడా ఎక్కువగానే ఉందన్నమాట. ఏదైనా అనుకున్న పని అవ్వాలి కాబట్టి ఆగేదే లేదు, బయలుదేరదాం. ఈ డబ్బులు ఎత్తుకెళ్తే ఒక పెద్ద తలకాయ నొప్పి అయిపోయిందండి. ఎవరికైనా దొరికితే ఇవ్వను కూడా ఎవరు ఇవి ఖచ్చితంగా. అంటే పోలీసులు ఎక్కడ ఏంది అని చెప్పి 100 రకాల ప్రశ్నలు వేస్తారు. మనం మన జీవితాన్ని తాకట్టు పెట్టామని చెప్పినా వినరు అనమాట వాళ్ళు. వాళ్ళ రూల్స్ వాళ్ళవి. ఏదైనా మనమైతే జాగ్రత్తగా వీటన్నిటిని తీసుకుని బయలుదేరదాం. ఇదిగోండి బాపట్ల అయితే వచ్చా, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళే దారి అనమాట ఇది. దీన్ని అయితే తీసుకున్నా, చెప్పే కదా ఈ మోటో మ్యాక్స్ అనేది. దీన్ని అయితే ఇప్పుడు మనం ట్రై చేద్దాం. కొంచెం వస్తే ఓకే, లేకపోతే చేసేదే లేదు. ప్లాన్ చేద్దాం. ఇదైతే అప్లై చేస్తున్నా అండి. నాకెందుకో వర్క్ అయితే అనిపించట్లే. ఇది కొంచెంసేపు ఆరిన తర్వాత ఇదిగో దీంతో అయితే క్లీన్ చేయాలి. ఆల్రెడీ తుడిచా కొంచెం, చూద్దాం ఏమైనా మిరాకిల్ జరిగిద్దేమో. పర్లేదండి, కొంచెం కనపడుతుంది. ఓయ్ ఇది చూసారు ఇక్కడ షైన్ అయితే స్టిక్కర్ వేసి ఉండాలండి, కాకపోతే కొంచెం సైడ్ కూడా షైన్ వచ్చింది. చూసారు డల్గా ఉంది. ఇక్కడ కూడా అప్లై చేసి మనం తుడిస్తే నీట్గా రావచ్చు. ఇలాంటి సక్సెస్ అయితే బాగుండు. మనకి ఇట్లా రావాలన్నమాట షైన్. 100% వర్క్ అవుతుందండి. చూసారా ఇంతకుముందు అంత షైన్ లేదు, అంతకుముందు ఇక్కడే కనపడే అద్దం, అదే చెయ్యి చూసారా మొత్తం కనిపిస్తుంది. వర్క్ అవుతుంది, కాకపోతే కొంచెం మనం నిదానంగా ఓపికగా చేసుకోవాలన్నమాట. అది సంగతి. అంతకుముందు ఇటుపక్క బాగా డల్గా ఉండే, షైన్ అస్సలు లేదు. ఇటుపక్క ఈ విధంగా ఉంది, అటుపక్క అసలు పూర్తి డల్లు. చూసారా ఎట్లా ఉందో? Yes, this is 100% working. బండి మొత్తం పెట్టేయాలి, కాకపోతే చాలా అంటే చాలా లేట్ అయ్యిద్ది అనమాట. ఏం బాధపడద్దు, కొంతసేపట్లో మళ్ళీ నీది నీకంటే ఇచ్చేస్తాం.
ఎస్, ఇట్లా మెరవాలండి బండి. మీకు తేడా చూస్తానండి. ఇటు కూడా రుద్దాను, ఇటు స్టిక్కర్ ఉండిద్ది కదా, అది కూడా తీసేసా. చూడండి, యాజ్ it ఈస్గా రెండు ఒకే రకంగా మెరుస్తున్నాయి. I'm very happy. మన బండి కొంచెం కొత్త కొత్తగా తయారవుతుంది. రెండు లోన్లు క్లోజ్ చేసి ఇక్కడికి వచ్చానండి. మన కారు ఉంది కదా, కార్లో క్లాత్ ఉంటే ఆ క్లాత్తో ఈ పేస్ట్ పెడదామని చెప్పి కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి. ఏడ దుమ్ము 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 చేస్తుంది. మనమేం పేస్ట్ పెట్టే పనిలోనే ఉన్నాం. యాక్చువల్లీ క్లాత్ కోసం వచ్చా, మన కార్లో ఉండే. అదే సంగతి. ప్రస్తుతానికైతే షేప్ వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు డైరెక్ట్గా గుంటూరు వెళ్ళిపోవాలి. 9:30 10 లోపు సార్ వాళ్ళు వస్తున్నారు, వెంకట సార్ వాళ్ళు. వాళ్ళైతే రిసీవ్ చేసుకోవాలన్నమాట. రుద్ది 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 చేతులు పోతున్నాయి. ఇంకో విషయం ఏంటంటే స్టిక్కర్లు లెగవట్ల, నాకైతే హార్డ్ అయిపోయినాయి అనమాట. వాళ్ళకన్నా లెగస్తే లేదు చూడాలి. స్టిక్కరింగ్ పాయింట్ వాళ్ళ దగ్గరే చూద్దాం, కొంతసేపు చూసి పరిస్థితి బాగోకపోతే వెళ్ళిపోదాం అనమాట. ఇక్కడ చేశానండి, ఇక్కడ చూసారు, ఇక్కడ కూడా కొంచెం షైన్ వచ్చింది. వర్క్ అయితే అవుతుంది అనమాట. అది చేసి 2 రోజులు పట్టిద్దాం ఇదే మనకి వర్క్. క్లాత్ తీసుకుని ఇక్కడైతే పేస్ట్ పెట్టాను. మ్యాక్సిమం వస్తుంది, ఒక 80% వరకు అయితే వస్తుంది అనమాట. పచ్చి మిరగాయలు కోద్దాం, పచ్చి మిరగాయలు కోద్దాం. మబ్బు పట్టేసిందండి ఫుల్గా. ఆ పొద్దు కిందాక నేను బాపట్లోనే ఉంటే మళ్ళీ వచ్చి గుంటూరు వెళ్ళాలి. ఇప్పుడు ఈవిడికి 2 ఇంజక్షన్లు చేయించాలంట. నా కాలు బాగాలేదు, నా కాలు ఎప్పుడుతుందో అని చెప్పేసి బాధపడుతుంటే బండి మీద అయితే తీసుకెళ్ళి ఇంజక్షన్ చేయమంటారు కర్ల రోడ్డు కావాలి ఇంజక్షన్లు. నాదర తిన్నాదేరా.
నువ్వేంది చాలా చాలా
కాలు వాసినట్టుందిగా బాగా.
అసలు నడవలేకపోయా. చేతి కట్ట ఉంటుందండి.
అలేలా లేగో అయిపోయింది. లేపండ్రా లేపండ్రా, పట్టుకుని లేపండ్రా.
చేసేదాన్ని నవ్వెత్తావేంది? నవ్వెత్తున్న పొట్ట కదులుతుంది కదా నవ్వుతుంటే.
ఇంకోటి ఉందండి, ఇంకో బాగా ఎక్కువ ఉందా పర్లేదా?
అంటే అడిగేసినప్పుడు బరువు దాని మీద పట్టడం వల్ల రాసుకోండి.
నా ఇత్తా వాళ్ళకి వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళకి ఇస్తారంట. ఇది
కుంటుకుంటా నడవాలి వస్తుంది జనంలో.
అది రికార్డ్ చేయలేకపోయా, అందుకే వెనక్కి పిలిపించేళ్ళు.
అయ్యా మరి
వెళ్ళు. అలే లాలా.
అడుగు ఆనితే బరువు అంతా దాని మీద పడిపోతుంది.
సరే సరే, రేపు పని లేదుగా, రెస్ట్ తీసుకో.
బాగా నొప్పి లేదు.
ఆ టైం అయితే 8:15 అయిందండి. వచ్చి చాలా సేపు అవుతుంది.
గాలి కొట్టిపోతుంది.
వచ్చేటప్పుడు చినుకులు పడుతున్నాయి. మరి ఇప్పుడు నేను కర్లపాలెం వెళ్ళాలి. కర్లపాలెంలో బైక్ పెట్టి మా బాపట్ల వెళ్ళాలి. అక్కడ నుంచి బస్సు ఎక్కి గుంటూరు వెళ్ళాలి. అది సంగతి. వచ్చేవరకు ఈజీగా 1 గంట అయిద్ది అనుకుంటున్నాను నేను. 1 గంట 2 అయితే అయిద్ది.
9, 10, 11, 12, 1, ఇంకా 5 గంటలు ఉందా?
అదండి పరిస్థితి. మన బైక్ అయితే పని మధ్యలో ఆగిపోయింది. ఆ స్టిక్కర్లు ఏం లేకోట్లా హార్డ్ అయిపోయినాయి. అందుకని చెప్పి నిదానంగా చూద్దాంలే అని చెప్పేసి అనుకున్నాను అనమాట. అది కాక 2 ఈఎంఐలు అయితే మనం క్లోజ్ చేసాం, హ్యాపీ. ఇంకొకటి ఉంది, అది రేపు అయితే రమ్మన్నారనమాట ఉదయం 9 గంటలకల్లా బాపట్ల వెళ్ళి దాన్ని కూడా క్లోజ్ చేస్తే రేపు సాయంత్రానికి మనకైతే <clears throat> అది ఇక మనం 2 రోజులు 3 రోజుల నుంచి స్టార్ట్ చేయొచ్చు అనమాట ఇంటి పని. అది సంగతి. వెరీ హ్యాపీ అండ్ వెరీ నీరసం. <chuckles> 2 ఇంజక్షన్లు, ఒక 4-5 బిడలు, ఒక ఆయింట్మెంట్ అయితే ఇచ్చారనమాట ఈవిడికి.
ఆ పని చేసింది
చూశారు కదా, అట్లా జరిగింది. ఫ్రూట్ తెచ్చుకున్నాం ఒకటి, ఏందది బొప్పాయి తెచ్చుకుని కోసుకు తిన్నాం.
బొప్పాయి.
అన్నం లేదు ఏం పోలేదు, వెళ్ళిపోతున్నాను అనమాట. అది సంగతి. బాయ్ ఝాన్సీ.
అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా కాలు నొప్పి అయితే తగ్గిపోయింది, కాకపోతే కొద్దిగా ఉంది అసలు అట్టా అన్నీలా కనపట్టలే నా కాలు.
రేపు పడితే సరిపోయి సెట్ అయిపోతుంది.
అసలు చేలో అల్లాడిపోయాను అలా. అంటే పడినప్పుడు నొప్పి అనిపించలేదు, వెళ్ళిన తర్వాత నొప్పి అనిపించింది అంతే.
బాయ్ అండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మళ్ళీ రెండోసారి టేక్ 2.
బాయ్.